నమస్కారం కిరణ్ రాయలు గారు నమస్కారం సీమరాజా గారు వైసీపీ అధికారు ఇప్పుడు వైసీపీ సార్ మేము అంటే పార్టీలు మారేవాళ్ళం కాదంటే సార్ సోషల్ మీడియాలో నా మీద పెట్టడానికి కాన్సన్ట్రేషన్ మీద అట్లా కాదు సార్ ఇప్పుడు అది పక్కన పెట్టండి సార్ మాకు పదకొండు వచ్చినాయి మేము మళ్ళీ రెండు వేల ముప్పై తొమ్మిదిలో నలభై తొమ్మిదిలో అయినా గెలిచాం సార్ అది కాదు ఇప్పుడు మీ మీద ఈ విధంగా ట్రోల్ చేసి ఈ విధంగా సోషల్ మీడియాలో మిమ్మల్ని దుమ్మెత్తిపోసినారు ఇప్పుడు ఆ లక్ష్మి అనే మహిళ ఎవరైతే ఉండదో జైపూర్ నుంచి పోలీసులు రావడం ఏంది సార్ తిరుపతికి ఎక్కడ జైపూర్ ఎక్కడ తిరుపతి అండి అంటే మొత్తానికి మీరు చెప్పింది కరెక్ట్ అంటారా సార్ వాళ్ళకి సంబంధించిన సాక్షి పేపర్ వైసీపీ పేటిఎం గా ఏదో కిరణ్ రాయలు జగన్ చెప్పేసి నన్ను నా కుటుంబాన్ని నానా హింస పెట్టారు నేను చెప్పాను కదా అమ్మాయి మీద జైపూర్ లో బెంగళూరు లో వైజాగ్ లో విజయనగరంలో చీటింగ్ లు ఫ్రాడ్ కేసులు అబ్బాయితో వీడియో కాల్ మాట్లాడ డబ్బులు ఉన్నాయి అన్ని ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి ఈ అమ్మాయి రెండు సంవత్సరాలుగా పరారీలో ఉంది ఎప్పుడైతే టీవీల ముందు వచ్చిందో అమ్మాయి ఫ్రాడ్ చేసింది ఫ్రాడ్ అంటే నన్ను నమ్మకం మీరు మీరు మొత్తానికి కిరణ్ రాజు గారే నెగ్గినారు ఆ అమ్మాయి ఏదైతే ఫ్రైడే ఉన్నారో ఆ ఫ్రైడేనే కరెక్ట్ అయింది అదే అదే సార్ అదే మీ కూటమి నెగ్గింది మా వైసీపీ పోయింది మేము ఏది చేసా మా బతుకులు ఆగి అయిపోతున్నాయి సార్ ఓకే సార్ ఓకే థ్యాంక్ యూ సార్ మాకు టైం ఇచ్చినందుకు ఓకే సార్